అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి కాకినాడ జిల్లా అడవిపూడి నుంచి బ్రదర్ దుర్గా గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు టూ టాప్ క్వాలిటీ అలాగే పెరు క్రాస్కి సంబంధించిన రెండు కోడి పుంజులను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ముందుగా ఈ రెండు కోడి పుంజుల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసులు వచ్చేటప్పటికి సుమారు పన్నెండు నెలలుగా ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. అలాగే ఈ కోడి పుంజుల యొక్క బరువు విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క బరువులు వచ్చేటప్పటికి మూడు కేజీల నుంచి మూడున్నర కేజీల మధ్యలో వీటి యొక్క బరువులు ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. ఈ కోడి పుంజుల యొక్క సుమారు ఎత్తులు చూసుకున్నట్లయితే ఇరవై రెండు నుంచి ఇరవై రెండున్నర మధ్యలో వీటి యొక్క ఎత్తులు ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. ఈ రెండు కోడి పుంజుల యొక్క ధరల విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క ధరలు వచ్చేటప్పటికి రెండు బల్క్గా కలిపి ఇరవై రెండు వేలు చెప్తున్నారండి. రెండు కోడి పుంజులు కలిపి ఇరవై రెండు వేలుగా చెప్తున్నారు. ఒకవేళ రెండు కానీ బల్క్గా తీసుకున్నట్లయితే ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ ఇస్తానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. దయచేసి ఈ రెండు కోడి పుంజులు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకుని తీసుకోండి ఫ్రెండ్స్. వీటి యొక్క తప్పని వీడియోలు అయితే బ్రదర్ దగ్గర అవైలబుల్గా ఉన్నాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి.